ప్రభునందు మా ప్రియమైనటువంటి వారికి ప్రభునామన మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినము ఆదివారం యొక్క మన భాగమును మరోసారి మనము ధ్యానిస్తాము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి మనం ఈ సత్యాన్ని ఎరుగుదాం. ఈరోజు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి యొక్క శుభదినము, ఆదివారము, ప్రభుని ఆరాధించేటువంటి యొక్క దినం. గమనించవలసిన విషయం ఏమిటంటే, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయములో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు భూలోకంలో మానవుడిగా ఉన్నటువంటి దినములలో ఈ సత్యాన్ని తెలియజేసినాడు. మేము చదువుతున్న మత్తయి సువార్త 6వ అధ్యాయము 10వ వచనములో, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. దయచేసి గమనించండి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకములో మానవుడిగా ఉన్నటువంటి దినములలో పరలోక ప్రార్థనగా తెలియజేస్తున్నటువంటి సందర్భం ఇది. ఇందులో భాగం ఏంటంటే, పరలోకమందున్న మా తండ్రి, రెండవది నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మూడవది నీ రాజ్యం వచ్చునుగాక, నాలుగవది నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి యందును నెరవేరునుగాక. నీ చిత్తము, దేవుని యొక్క చిత్తం పరలోకములో నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక అంట. భూమి మీద నెరవేర్చవలసి ఉంటుంది, నెరవేర్చబడవలసి ఉంటుంది. ఈ ప్రార్థనను నేర్పినటువంటి సందర్భం మనం ఎరుగుదు. పరలోకమందున్న మా తండ్రి అంట. తండ్రి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి యొక్క మాట. పరలోకమందున్నటువంటి యొక్క మా దేవుడు మనకు తండ్రి కావాలా? మనకు తండ్రి కావాలా? ఏ విధంగా అవుతాడు మనకు తండ్రి? పరలోకం తండ్రి. వాస్తవముగా బైబిల్ ప్రకారంగా ఆదామును బట్టి మనం అందరము దేవుని పిల్లలమే. కానీ తదంతరం ఏమైనామంటే దేవునికి దూరం అయిపోయి దేవునికి విరోధస్థలముగాను మారిపోయినాం. దీనిని బట్టి ఆ దేవాది దేవుడు, కనికరం కలిగినటువంటి యొక్క దేవుడు తన యొక్క ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని భూలోకములోనికి మానవుడిగా పంపి సర్వమానవాళి యొక్క పాప పరిహారార్థమై ఆయన సిలువలో బలై చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు, తలకు ముళ్ళ కిరీటం, ప్రక్కలో బల్లెంతో పొడవబడి ఆఖరి బొట్టు వరకు తన యొక్క పుణ్యరక్తాన్ని కార్చినాడు. తన యొక్క రక్తాన్ని కార్చి మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ నాడు లేచినాడు. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసినట్టు యొక్క ఈ సిలువ కార్యాన్ని బట్టి ఎవరైతే ఈ విషయాన్ని అంగీకరిస్తారో లేక ఒప్పుకుంటారో, మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం ప్రకారం మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వారు నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్తమైనటువంటి దుర్నీతి మనలను పవిత్రులుగా చేయును. పరలోకమందున్న మా తండ్రి ఎప్పుడు తండ్రి అవుతాడు?
యోహాను సువార్త 1:12 ప్రకారం తాను ఎందరు అంగీకరించిరో, అనగా తన నామమందు విశ్వాసం ఉంచు వారందరికీ దేవుని పిల్లలు అవడానికి అధికారం ఇచ్చినాడు. పరలోకమందున తండ్రి అని అంట. పరలోకంలో దేవుడు ఎలాంటి వాడంటే దేవుడు పరిశుద్ధుడు. పరలోకము పరిశుద్ధమైనటువంటిది. అందుకని పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేడు. కాబట్టి పాపులమైన మన కొరకు ఆ దేవాది దేవుడు యేసు ప్రభు వారిని పంపి ఆయన ద్వారా మనల్ని ఏం చేసినాడంటే తన యొక్క కుమారుని యొక్క శిలువ కార్యమును బట్టి మనలను ఆయన తండ్రికి, దేవాది దేవునికి మనల్ని కుమారులుగా చేసినాడు. అంతేకాకుండా పరలోకమందున్న మా తండ్రి, నీ రాజ్యము మాకు వచ్చునుగాక. ఎవరి ద్వారా? కొలొస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, కొలొస్సీ పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం. ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసినాడు. ఆ కుమారుని యందు మనకు విమోచనం అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. దయచేసి గమనించండి, అంధకారమైన సంబంధమైన అధికారం నుంచి విడిపించి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగాను. ఒకటి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనము ఆయనకు కుమారులంగా చేయబడ్డాము. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనకు రాజ్యము అనుగ్రహించబడింది. ఆయన రాజ్య వాసులుగా చేసినాడు. రెండు విషయాలు, ఒకటి పరలోకమందున్న మా తండ్రి, రెండవది నీ రాజ్యము వచ్చును గాక. తర్వాత నీ చిత్తము పరలోకమందు నెరవేర్చును. దేవుని యొక్క చిత్తం ఏమిటి? ఈ రక్షించబడే యొక్క మనము, కాబట్టి పరిశుద్ధమైనటువంటి యొక్క మనము ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన యొక్క విషయం. చిత్తం నెరవేర్చునుగాక, నెరవేరునుగాక. పరలోకంలో నెరవేరుతున్న యొక్క చిత్తం భూమి మీద నెరవేరును అంట. ఎవరు నెరవేర్చాలంటే ఎవరైతే ఆయన బిడ్డలుగా ఉన్నారో, పరలోకమందున తండ్రికి కుమారులైనారో, ఎవరు పాపం నుంచి విమోచించబడ్డారో, ఎవరు ఆయన రాజ్య వారసులైనారో వారు భూలోకములో చేయవలసిన విషయం ఏంటంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, పరలోకములో నెరవేరుతున్నట్టు. ఇవి చాలా సత్యాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం చదవలసిన యొక్క సమయం కాకుండా క్లుప్తంగా చూసే మాట ఏంటంటే దేవుని యొక్క చిత్తము. గమనించండి, దేవుని యొక్క చిత్తము లేక చిత్తము అన్నా, దేవుని యొక్క ఇష్టము అన్నా, దేవుని యొక్క కోరిక అన్నా కూడా ఒకటే. ఇవన్నీ పర్యాయ పదహాలు. దేంటి దేవుని యొక్క చిత్తం పరలోకంలో నెరవేరుతున్నదంట. భూలోకంలో దేవుని యొక్క చిత్తం ఏంది? యోహాను సువార్త 4వ అధ్యాయం, యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ప్రభువు సమరయ స్త్రీతో మాట్లాడుతున్న సందర్భంలో సమరయ స్త్రీ కూడా ఇక్కడ 20వ వచనము, మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని, ఇదంతా కూడా ఆరాధన గురించి మాట్లాడుతున్నటువంటి మాట. అప్పుడు ప్రభు చెప్తున్నటువంటి యొక్క విషయాన్ని మీకు అంతవరకే నేను గుర్తు చేస్తున్నాను. 22వ వచనము, మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాం. రక్షణ యూదులను వచనం. అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆ తండ్రిని ఆరాధించు కాలము వస్తున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. గమనించినారా?
తండ్రి యొక్క కోరిక, తండ్రి యొక్క చిత్తము, తండ్రి యొక్క ఇష్టము, తండ్రి యొక్క ఆశ ఏంది అని అంటే, ఆశ ఏందంటే ఒకటి, రెండు, 22వ వచనం ప్రకారము, 23వ వచనం ప్రకారము యథార్థముగా ఆరాధించేటువంటి వారు. రెండవది ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించాలి. ఆత్మతోనూ ఎప్పుడైతే మనం రక్షించబడతామో, మన పాప క్షమించిన తర్వాత పరిశుద్ధాత్మ అనే వరము అనుగ్రహించబడుతుంది. వరం అనుగ్రహించబడుతుంది. ఆ పరిశుద్ధాత్మ ద్వారా మన తండ్రిని మనం ఏం చేయాలా? ఆరాధించాలి. అందులో ఏముండాలా? ఆత్మతోనూ సత్యం ఉండాలి. మనం చేసేటువంటి ఆరాధనలో సత్యము ఉండాలి. సత్యం లేకపోతే ఈ దినాలు ఎక్కడ చూసినా సత్యం అనేది లేదు. ఎక్కడ చూసినా అబద్ధము, మోసము, భయంకర జీవితం ఉంటున్నాం. అందుకని తండ్రి యొక్క చిత్తం ఏమిటంటే యథార్థముగా ఆరాధించేటువంటి వారు. రెండవది ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేటువంటి వారు. అట్టి వారు కావాలనని తండ్రి కోరుచున్నాడు. ప్రియులారా, ఈ రోజు మనం చేసేటువంటి ఆరాధన దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఇష్టం, దేవుని కోరికను నెరవేరుస్తూ ఉన్నాం. నాకు తెలిసినటువంటి యొక్క సందర్భం ఒక విషయం చెప్తాను వినండి. 84లో మేము సేవకు వచ్చిన దినాలలో 350 డినామినేషన్లు ప్రపంచంలో అప్పుడు ఎన్ని ఉన్నాయో కానీ అట్లా జనరల్గా వాడే పదం 350 డినామినేషన్లో ప్రభువుని వ్యక్తిగతంగా రక్షించబడి ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి యొక్క సంఘము అనేటువంటిది అంతకుముందు లేదు. ఆది అపోస్తుల కాలంలో ఉన్న పరిస్థితిని మారిపోయింది. తర్వాత లేదు, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేస్తూ వచ్చినారు. కానీ ఈ ప్రార్థన చెప్పినారు, పరలోకమందున మా తండ్రి అనే చాలా సంఘాల వాళ్ళు చెప్పేటువంటి వారు. కానీ దేవుని దాసుడు దైవజనుడు భక్తసింగ్ గారిని దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత దేవుని దాసునికి దేవుడు బయలుపరిచినటువంటి యొక్క సత్యం ఇది, లేక దర్శనం లేక ప్రత్యక్షత ఏంటిదనంటే వ్యక్తిగతంగా తండ్రిని ఆరాధించటం, ఆత్మతో ఆరాధించటము, లేక దైవ చిత్తము అని చెప్పేసి, చిత్తము అనే మాట చాలా ముఖ్యమైన విషయం. అందుకనే దేవుని చిత్తం జరిగించువాడే పరలోకంలో ఉంటాడు. దేవుని చిత్తం జరిగించువాడే ప్రభువా ప్రభు అనేటువంటి వారు పరలోక రాజ్యం పోడు. పరలోకం అంటే తండ్రి యొక్క చిత్తములో ఒక భాగం చెప్తున్నాం మీకు. ఒకటి రక్షించబడడం, పరిశుద్ధులు కావడము దేవుని చిత్తము. ఆ పరిశుద్ధులు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించాలి. ఇది దైవ చిత్తం. అందుకని ఆ దైవజనునికి భక్తసింగ్ గారికి సత్యాన్ని తెలియజేసినాడు. ప్రపంచంలో ఎన్నో డినామినేషన్లు ఉన్నా కూడా వ్యక్తిగతంగా రక్షించబడేటువంటి యొక్క బిడ్డలు సంఘముగా చేరి ఆరాధించటము అనేటువంటి సత్యాన్ని దేవుడు ఆ దాసుని ద్వారానే బయట తీసుకొచ్చినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు మనం ఆరాధించేటట్టు మనము ఆత్మతోనే ఆరాధిస్తున్నామా, సత్యంతోనే ఆరాధిస్తున్నామా? మరి ఒక చిన్న విషయం, అందుకని ఇది పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి మీద నెరవేరుతుందంటే పరలోకములో నెరవేరుతుంది. ఏమని? తండ్రిని ఆరాధిస్తూ ఉన్నారు, తండ్రిని మహిమపరుస్తూ ఉన్నారు. ఒక చిన్న విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. యెషయా గ్రంథం 6వ అధ్యాయము, యెషయా గ్రంథం 6వ అధ్యాయం మొదటి నుంచి, రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడైనగా చూస్తిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయం నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతి వాడును రెండు రెక్కలతో తన ముఖమును, రెండు రెక్కలతో తన కాళ్ళను కప్పుకొని ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నదని గాన ప్రతిగానములు చేయుచు. చూసినారా? అత్యున్నతమైన సింహాసనం ఎక్కడ? పరలోకంలో ప్రభు కూర్చున్నాడు. ఆ ప్రభుని ఆరాధిస్తూ ఉన్నారు. పరిశుద్ధుడు పరిశుద్ధుడని పరలోకంలో జరుగుతున్నటువంటి యొక్క సందర్భం. అందుకనే ఈ రోజు నీవు నేను ఆరాధిస్తున్నామంటే ఎక్కడో భూలోకంలోది కాదు, ఇది యొక్క తండ్రి యొక్క చిత్తం. అంతేకాదు, పరలోకములో నెరవేరుతున్నట్లు భూమి మీద నెరవేరుస్తున్నాం. ఆరాధించేటువంటి బిడ్డలారా, ఇది పరలోకం యొక్క సత్యము, పరలోక సత్యము. అందుకనే తండ్రిని ఆరాధించేటువంటి వారు కావాలని కోరుతున్నారు. ఈ అవగాహనను కలిగి ఉంటున్నావా? మరొక చిన్న భాగాన్ని కూడా మీకు చదువుతాం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము. ఇది కూడా పరలోకంలో జరిగేటువంటి యొక్క సంగతే, పరలోకంలో జరిగే సంగతే. 7వ అధ్యాయము 9లో, అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడి వారి నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహం కనబడెను. వారు తెల్లని వస్త్రం ధరించుకున్న వారై ఖర్జూర పట్టు చేత పట్టుకొని సింహాసనం ఎదుటను గొర్రె పిల్ల ఎదుట నిలబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. మా రక్షణకై స్తోత్రం. ఎక్కడ జరుగుతుంది ఇది? పరలోకంలో జరుగుతున్నటువంటి సత్యం. అందుకని ఆరాధించేటువంటి మనము ఏ విధంగా ఉంటున్నాం, ఏ విధంగా ఉంటున్నాం? అందుకనే తండ్రి యొక్క కోరిక పరలోకమందు నీ చిత్తం నెరవేర్చున్నట్టు భూలోకములంటే ఎవరైతే రక్షించబడ్డారో వారు వ్యక్తిగతంగా ప్రభుని ఆరాధించటము ఇది జరిగే సందర్భం. ఇది తండ్రి యొక్క కోరిక, తండ్రి యొక్క చిత్తం. ఈ విధంగా నెరవేర్చేటువంటి మనము ప్రభుని ఆరాధించడమే కాకుండా బైబిల్ ఈ విధంగా చివరి మాటగా గమనించవలసిన విషయం అంటే యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రికలో ఈ విధంగా దేవుని దాసుడు చెప్తున్నటువంటి యొక్క సందర్భం, దేవుని దాసుడు చెప్తున్నటువంటి విషయం గమనించండి. 2వ అధ్యాయము 17వ వచనము, లోకమును దాని ఆశ గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము. నీవు నేను ఆ రోజుతోటే కాదు, ఆ ఆదివారమే ప్రభుని ఆరాధించడం కాదు, మన జీవితంలో ఈ లోకములో విడిచిపెట్టేంత వరకు ఆయన చిత్తాన్ని జరిగిస్తూ ఆయన కొరకు మనము దేవుని బిడ్డలంగా జీవించాలా. ఏదో 4 రోజులు చేశామని కాదు. అందుకనే దేవుని చిత్తాన్ని జరిగించువాడు ఎప్పటిదాకా జరిగించాలి దేవుని చిత్తాన్ని? ఎన్ని రోజుల వరకు జరిగించాలి దేవుని చిత్తాన్ని అని అంటే నిరంతరం దేవుని చిత్తమును జరిగించు అంటే నీ జీవితము నా జీవితము ఈ లోకం విడిచేంత వరకు ఈ యొక్క ఆయన చిత్తాన్ని జరిగిస్తూ ఆయన కొరకు మనం జీవించవలసిన వారంగా ఉంటున్నాం.
అప్పుడు ఆయనతో కూడా మనం ఉంటాం. కాబట్టి ఈ దినమున మా ప్రభుని ఆరాధించేటువంటి దేవుని బిడ్డలుగా ఈ సత్యాన్ని ఎరిగి పరలోకం యొక్క తండ్రి యొక్క చిత్తాన్ని మనము నెరవేరుస్తున్నాం. కాబట్టి ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధించి మన జీవితంలో ఆయన కొరకు ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉందాం. ఇది దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తము, దేవుని కోరిక. ఆ విధంగా మనము జరిగించి ప్రభు మనకు సహాయపడినట్లు ప్రార్థన చేసుకుంటాము. ఆయన చిత్తములో మనం ప్రభుని ఆరాధిస్తూ ముందుకు సాగుతాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించును గాక. ప్రియమైన తండ్రి, ఈ దినమున మా గ్రహింపులో తీసుకొచ్చిన మాట ప్రకారము మేము మిమ్మల్ని ఆరాధిస్తూ మా జీవితం ముగింపు వరకు కూడా మీ చిత్తాన్ని నెరవేర్చే వారంగా, మీ చిత్తంలో ఉండేటువంటి వారంగా సహాయపడమని యేసు నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. ప్రభునందు మీ అందరికీ వందనాలు.